Welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సివిల్ కేసులకు సంబంధించి గార్నిషి ఆర్డర్ అంటే ఏంటి? గార్నిషి ఆర్డర్ అంటే సివిల్కి సంబంధించి సిపిసిలో Order 21, Rule 41A to Rule 46, Rule 46A to Rule 46I వరకు సిపిసిలో ఉన్నటువంటి ఈ సెక్షన్లు అనేవి గార్నిషి ఆర్డర్ గురించి, గార్నిషి అంటే ఏంటి, గార్నిషి అంటే అసలు ఎవరు, గార్నిషి ఆర్డర్ గురించి ఈ సెక్షన్లు సిపిసిలో పూర్తిగా వివరిస్తున్నాయి ఫ్రెండ్స్. రుణగ్రహీత గార్నిషి ఆర్డర్ అంటే మూడో వ్యక్తికి కోర్టు జారీ చేసే ఉత్తర్వును గార్నిషి ఆర్డర్ అంటారు. ఇందుట్లో మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మూడో వ్యక్తి అంటే ఎవరు? డబ్బులు తీసుకునేటప్పుడు డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఉంటాడు, రుణదాత ఉంటాడు, అలాగే డబ్బులు తీసుకున్న వ్యక్తి ఉంటాడు, అతను రుణగ్రహీత అంటారు. ఇక వీళ్ళ ముగ్గురు కాకుండా ప్లెయింటివ్ నోట్ డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే కోర్టులో ప్రోనోటు దావా వేస్తారో, ఆ దావా వేసిన తర్వాత డిఫెండెంటు ఫేవర్గా కాకుండా ప్లెయింటివ్ ఫేవర్గా ఆర్డర్ వచ్చినప్పుడు ఆ డబ్బులు కట్టవలసిన వ్యక్తికి సంబంధించి బ్యాంకులో ఏమైనా డబ్బులు ఉన్నా, లేదంటే డబ్బులు కట్టి తీసుకున్న వ్యక్తి ఎంప్లాయ్ అయితే అతని శాలరీకి సంబంధించి కోర్టు ఆర్డర్ ఇచ్చి ఆ శాలరీ నుండి, అతని శాలరీ నుండి అమౌంట్ కట్ చేసి రుణదాత అప్పు ఇచ్చిన వ్యక్తికి పంపించమని చెప్పి కోర్టు మూడో వ్యక్తికి ఆర్డర్ ఇచ్చుద్ది. ఎవరికి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంప్లాయీ ఒక అతని దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ ఎంప్లాయీ డబ్బులు కట్టలేని పొజిషన్లో డబ్బులు ఇచ్చిన వ్యక్తి కోర్టులో ప్రోనోట్ దావా వేస్తాడు. ఆ దావాలో ప్లెయింటిఫ్ అంటే డబ్బులు ఇచ్చిన వ్యక్తి గెలిచిన వెంటనే కోర్టు ఏం చేస్తుందంటే, ఆ యొక్క డబ్బులు తీసుకున్న ఎంప్లాయీ శాలరీ నుండి అమౌంట్ కట్ చేసి ఈ యొక్క డబ్బులు ఇచ్చిన వ్యక్తికి అకౌంట్లో జమ చేయమని చెప్పి, అతనికి డబ్బులు పంపించమని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చుద్ది. ఆ ఆర్డర్ కోర్టు ఎవరికి ఇచ్చుద్ది అంటే, ఈ ఎంప్లాయీ ఏ కంపెనీలో అయితే శాలరీ చేస్తున్నాడో, ఏ డిపార్ట్మెంట్లో అయితే ఉద్యోగం చేస్తున్నాడో ఆ యొక్క డిపార్ట్మెంట్కి డైరెక్ట్గా ఆఫీసర్కి నోటీస్ పంపిస్తారు. ఆ నోటీస్ పంపించి, ఈ డబ్బులు తీసుకున్న వ్యక్తి మీ దాంట్లో జాబ్ చేస్తున్నాడు, ఇతని శాలరీలో నుండి డైరెక్ట్గా అమౌంట్ ఎంత కట్ చేసి డబ్బులు ఇచ్చిన వ్యక్తికి పలానా వ్యక్తికి ఇవ్వమని చెప్పేసి మూడో వ్యక్తికి ఆర్డర్ ఇచ్చుద్ది. ఆ ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో అతని యొక్క ఆఫీసర్కి డబ్బులు ఇవ్వమని కోర్టు ఆర్డర్ ఇచ్చుద్ది. దాన్ని గార్నిషి ఆర్డర్ అంటారు. దీంట్లో గార్నిషి ఎవరంటే ఆ మూడో వ్యక్తి. ఆ శాలరీ అటాచ్మెంట్ కట్ అయ్యి ఎక్కడి నుండి అయితే వస్తుందో ప్లెయింటిఫ్కి, ఆ శాలరీ అటాచ్మెంట్ కట్ చేసే వ్యక్తిని, ఆ శాలరీ డబ్బులు కట్ చేసి ప్లెయింటిఫ్కి పంపించే వ్యక్తినే ఇక్కడ గార్నిషి అంటారు. గార్నిషి ఆర్డర్ అంటే ఏంటంటే, దాన్ని గార్నిషి ఆర్డర్ అంటారు ఫ్రెండ్స్. ఎవరైతే ఒక ఎంప్లాయీ ఒక చోట ఉద్యోగం చేస్తూ వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అతను డబ్బులు ఎగ్గొడితే వేరే అతను డబ్బులు ఇచ్చిన వ్యక్తి కోర్టులో దావా వేసిన తర్వాత ఆ కోర్టులో దావా వేసినప్పుడు కూడా డబ్బులు ఇచ్చిన వ్యక్తి గెలిచి డబ్బులు తీసుకున్న వ్యక్తి ఓడిపోవటం మూలాన ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తి ఎక్కడైతే ఉద్యోగం చేస్తాడో ఆ ఉద్యోగం చేసే చోటకి కోర్టు వారు ఒక ఆర్డర్ను పంపిస్తారు. శాలరీ అటాచ్మెంట్ అంటారు. ఆ శాలరీ అటాచ్మెంట్ ఎవరికి పంపిస్తారు? ఈ డబ్బులు తీసుకునే వ్యక్తి ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉంటాడో వాళ్ళ పై అధికారికి పంపిస్తారు. ఆ పై అధికారినే మూడో వ్యక్తి. ఆ పై అధికారి అంటే అతనే మూడో వ్యక్తి, అతన్నే గార్నిషి అంటారు. ఆ గార్నిషి ఆర్డర్ అంటారు దాన్ని సిపిసిలో, శాలరీ అటాచ్మెంట్లో. ఆ గార్నిషి అంటే ఆ మూడో వ్యక్తినే గార్నిషి అంటారు. ఆ గార్నిషికి కోర్టు ఆర్డర్ ఇచ్చుద్ది, మీ దగ్గర పనిచేసే పలానా వ్యక్తి ఎంప్లాయీ ఇలా అతని మీద కోర్టులో పలానా వారు దావా వేయటం జరిగింది, అతను గెలవటం జరిగింది, అతను మీ దగ్గర పనిచేసే ఎంప్లాయీ శాలరీ నుండి కొంత అమౌంట్ కట్ చేసి ఈ ప్లెయింటిఫ్కి డబ్బులు ఇచ్చిన వ్యక్తికి పంపించమని కోర్టు ఆ మూడో వ్యక్తికి పంపించే ఆర్డర్నే గార్నిషి ఆర్డర్ అంటారు. గార్నిషి అంటే ఇక్కడ మూడో వ్యక్తి అని అర్థం. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మరలా కలుస్తాను. Until then, bye friends.